బారి నుండి కాపాడలేను. ఉపేక్షించునే నిన్నిక ఉపేక్షించునే, అవటు నిన్ను కాపాడునకు జన ఎందుకలిగి చంపరితనము ఉపేక్షించునే నిన్నిక ఉపేక్షించునే.
ఆపన్నను బ్రోవరా అన్నలారా, ఆపన్నను బ్రోవరా అన్నలారా, ఆపన్నను బ్రోవరా, కీచకుడి గతి నన్ను వేధింపగా, కీచకుడి గతి నన్ను వేధింపగా, వేడుక చూచుట నీకు పాడియా. ఆపన్నను బ్రోవరా.
అట్లులాడి నీకెవరే దిక్కిట ముక్కడెందు నేనెవరట్టొచ్చిన, అట్లులాడి నీకెవరే దిక్కిట ముక్కడెందు నేనెవరట్టొచ్చిన, మక్కువతోనే నన్ను భవింతు నీ చక్కదనము ఎక్కడున్న నిత్యం ఉపేక్షించునే.
ఎన్నో సంక్లిష్ట సమస్యలను చిటికలో పరిష్కరించి మాకెంతో ఆనందాన్ని, ధర్మ సందేహములను కూడా.
సందేహములకు సెలవు ప్రభు.
అన్ని ధర్మముల్లోనూ ఉత్తమమైనదేది?
అహింస పరమో ధర్మ అని కదా ఆద్యోక్తి.
అహింస. మరి మానవుని కోరికలకు మూలం?
మానవునికి అశాంతికి మూలం కోరికలే ప్రభు.
ఎట్టి కష్టాల్లోనైనా మనకు ధైర్యాన్ని ఇచ్చేది
ఆత్మవిశ్వాసము ప్రభు.
మహారాజా, మహారాజా, అక్కడ కొంపలు మునుగుతుండగా మీరిక్కడ హాయిగా సత్సంగ కాలక్షేపం చేస్తుంటున్నా.
ఏమైనది దేవి?
ఏమని చెప్పమందురు? నలుగురిలో చెప్పుకోవటం కూడా సిగ్గుగా ఉన్నది. సింహబలుడు మారిని పొందుకొని వీధుల వెంట తరుముతూ ఆమె మానహరణానికే యత్నించుతున్నాడు. త్వరపడి మీరేదో ఒకటి చేయకుండా నా రాణివాసము రచ్చకెక్కక మారదు.
మహారాజా,
అదిగో అదిగో చూడు, మానిని సభాభవనం వైపే పరవస్తున్నది.
ఛీ! వీడు రాజ్యమును ప్రవేశించినదే తడవుగా దుష్కార్యములకు ఉపక్రమించినాడా? ఇప్పుడు ఏది కర్తవ్యం? వీడి సమస్యకు పరిష్కారము కనబడుకున్నది.
ఆ అదేమి అటు చూడు, ఆ వంటల వారికి ఏమైనది? ఫలభరితమైన పచ్చని చెట్టును పెకలించుతున్నాడు.
నొయ్యి మరలా ఆగా, ఈ ప్రయత్నము ఉచితము కాదు సుమా. పూత పిందెల కూడియుండి కోడి వీడలనిచ్చు సూత వృక్షము నేల. చేతనట్టి బిడ్డను తెట్టు చేటు దానికి దారి వేరు. తాతను చెప్పితో భాటి తగ్గి నీవిక వీడిపోను.
అదేమి వలన నేడెంత విపరీతముగా ప్రవర్తించుచుంటివి? కట్టెలు నిండుకొన్నవా ఏమి?
మన్నించండి మహారాజు, మీరు కూడా భట్టుగారు వలె నన్ను అపార్థము చేసుకుంటున్నారు. వంటకట్టెలకై పచ్చని చెట్టును నేనేలా పాడు చేతును? వంటలోనికి కొన్ని కాయలు రాల్చనించట్లు మితినంటి పంపు భట్టార్య, మీకు శ్రమ ఇచ్చినందులకు క్షమింపు. సెలవు మహారాజు.
మహారాజా, మహారాజా, రక్షించండి మహారాజా. నన్ను ఆ కీచకుడు బారి నుంచి కాపాడి మానభిక్ష ప్రసాదించండి ప్రభు.
ఎవరే నన్ను ఇక్కడ నిరోధించి నిన్ను రక్షించగల మగధీరుడు? ఇచ్చటనే కాదు, ఈ చతుర్థ సభవరాలలో నన్ను ఎదిరించి నిన్ను రక్షించగలవాడెవ్వడూ లేడు. ఇక నీ ఆగడములు చాలించి బుద్ధిగా బుద్ధిగా నా వసువర్తురలవుగమ్ము.
మహారాజా, అట్లు మిన్నకుంటిరేమి? ఇక నాకు దిక్కెవరు ప్రభు?
ఈ మహారాజునా నీవు శరణు తెచ్చినది? ఈతడొక శిలా ప్రతిభ. ఈ మధ్య రాజ్యానికి నేనే అసలైన మహారాజు. నన్ను శరణు వచ్చి నా మనోహారిణివై నా ప్రేమ సామ్రాజ్యైక పట్టమహిషివై నన్ను అలరించి అనంతానందర సద్దిలో మునిగి తేలుము. అట్లు కాదందు గాని
శనక శివబల, నీ బలచలములెరుంగని వారెవరు? అన్నీ తెలిసిన ప్రాజ్ఞుడవు. నీ వారి మర్యాద నీది కదా. శిలా ప్రతిమనైన నువ్వు పెద్దవాడని చెప్పుచున్నాను. ఇంతటితో నీ ఆగ్రహమును విడనాడి శాంతించి విడలిచో సర్వజన ప్రశంసా పాత్రుడవు కాగలవు.
సరే, దీని సంగతి ఇప్పుడు కాదు, తర్వాత చూసేద్దాం.
మహారాజా, ఇంతేనా మీ బాధ్యత? ఆ దున్నితుడు నిరంకుశముగా పుణ్యస్త్రీని క్లారడి చేయుచుండా ప్రత్యక్షముగా చూచియు తగిన ప్రాయచిత్తమునరింపక విడిచిపెట్టినచో ఇక మీ పరోక్షములో చేయి అకృత్యములను ఎవరాపగలరు? సామాన్యులకు ఒక నీతియు రాజబంధువులకు ఒక నీతియు నా మీ రాజధర్మము.
సైరంధ్రి, నీ కాపద తప్పినది కదా, నిశ్చింతగా వెడలిపోక ఎందులకి కాలయాపన?
నిశ్చంత సర్వసంగ పరిత్యాగులైన తమ వంటి సన్యాసులకున్నంత నిశ్చంత మా బోటి అబలలకు ఎట్లుండును కంకు భట్టార్య? ఈ రోజు గడిచినది, రేపెట్లుండును ఆ మాత్రం ఊహింపలేరా? ఆ ఉన్మాది ఈ చోట నుండి వెడలచూ చూచిన చూపులు పలికిన పలుకులు మీరు వినలేదా యతీశ్వర?
మానిని, శివునాజ్ఞ లేనిదే చీమైనను పుట్టజాలదు. విధి చేతిలో మనమంతా కీలు బొమ్మలను. ఎప్పుడు ఏది ఏ విధముగా జరగవలయనో ఆ విధముగా జరిగియే తీరును. అయినను నీ గంధర్వపతులు చూచుచూ ఊరకుందురా? తప్పక ఏదో ఆలోచించియే ఉందురు. గురుదేవులు సెలవిచ్చినట్లు నీవిక నిశ్చింతగా వదిలి పొమ్ము.
ఎంత సొంపుగా మాట్లాడుచుంటిరి నాట్యాచార్య. అవును మరి, మీరు సొంపుగా గాక భీతుల్ని ఎట్లు మాట్లాడెదరు? ఇటువంటి అనుభవములు తమ దరి చేరవుగా. ఆపదలు అక్కరకు రాని నా గంధర్వ పతుల శక్తి సామర్థ్యములు ఎందులకు? వారు కూడా మీ వలె నృత్యగాండ్రులు, జోధరులు. కావుననే నాకీ దుస్థితి దాపరించినది.
మాలిని, ఏమా ఉద్రేకం? గంధర్వపతులెప్పుడు కాపుగందును బలికే వాదనలు దూరుట పాడియకునే అప్రతిహత విక్రమార్కులయ్యుండే నిన్ను కావలే కోటిదే కారణాలు నిండు వనమున్న నీ ధర్మ ప్రభువులు ఏ మార్గమును ఎక్కుదీర్ప ఎట్టి బాధలనైనా ఎట్టి ఎక్కులనైనా ఓపబలను సాధులు విపైనా కాన నీ విలాపాలాపకథన జనిత నాట్య విన్యాసముల్ మాని నయముగాను భయము వీడుచు దేవుపై భారముచి
రయమున వెడలు బిగ నీ రాణి కడకు.
అయ్యో దైవమా, నేనెంతటి దురవస్థను కల్పించితివి. ఓదార్పునకు కూడా నోచుకోనేది. నా ఆర్తనాదాలు ఆక్రోశాలు ఈ పెద్దలకు నాట్య విన్యాసములు ఆలాపనాయనా. అయ్యో, ఇంతకు నా ప్రారంధం ఇట్లుండా ఒకరినని ప్రయోజనమేమున్నది? సరే సరే, ఇక ఆ మహాతల్లికే మొరపెట్టుకుందును. అమ్మా, అమ్మా మహారాణి, అమ్మా మహారాణి. నిశ్చింతగా నిద్రించుచున్నాను. ఆచట అపరాధి అయిన కీచకుడు హాయిగా ఉన్నాడు. ఆపన్నయైన సతీ చింత తీర్పవలసిన ప్రాణపతి ఇచ్చట నిశ్చింతగా నిద్రించుచున్నాను. అయ్యో, నేనెంత పాపము చేసుకుంటున్నావు కదా.
ఓరి మాలిని మనోవైక్లభ్యకారక రాచకుల వంశక కీచక, తొందర పడకురా. నీకే ఈ భీముండు సాక్షాత్తు మృత్యుదేవత పరిష్వంగ సుఖమనే పొందు ఏర్పాటు చేసి ఉన్నాడు. నీకిక ఏ మాలిని పొందు కోరవలసిన పని ఏ ఉండదు. ఆహా, ఎంతటి చక్కటి మార్గము తోచినది.
నాథ, ఏమా పలవరింతలు?
ఎవరది? నీవాదేవి. ఏమంటివి? పలవరింతలు నిద్రించిన కదా పలవరింతలు వచ్చినది. నీ మానహరణముకు ఉపక్రమించిన వాడు జీవించి ఉండగా నాకు నిద్ర ఎట్ల వచ్చును దేవి?
నేను వచ్చేసరికి మీరు చేయు పని అదియే కదా. ఎందుకొచ్చినవి ఈ కళ్ళబొల్లి మాటలు? ఆయనను మిమ్మల్ని అనుకోవలసిన పని లేదు. నేను కభాగ్యురాలను. ఐదుగురు మగలుండి ఈ రీతి చింతాక్రాంతయ్యే మన మనసు ఉండుట నా పురాకృత పాప ఫలమే కాని ఎవరినీ అనుకోవలసిన పని లేదు. సరే, మీరిక నిశ్చింతగా నిద్రపోడు, నేను పోయేదను.
ఆగుము దేవి, ఇప్పటికే నా హృదయము ఘోర పరాభవాన్నిచ్చే కుతకుతలాడుతుండ. దానిని మరలా నీ నిష్ఠురోక్తులతో మరింత జ్వలింపజేయకము దేవి. ఈ కష్ట పరంపరమంతటికి ఆ ధర్మనందని ఔదార్యమే కారణం. అతడే అడ్డు రాకుండినా ఆనాడే ఆ దుష్ట దుర్యోధన దుశ్శాసనాదులు నా చేతిలో హతమై ఉండేవాడు.
నేడు ఈ కీచకాదమన సమస్య కూడా నీకుండినది కాదు దేవి.
ధన్యురాలను ప్రభు, ధన్యురాలను. అన్నట్టు ప్రభు, క్షమించండి, తెలియకట్లంటిని కానీ వేరు కాదు.
నిద్రించుటయా ఈ పరిస్థితిలోన?
అవును,
రాజవీధిని పడి నీవు గుండెలు పగులినట్టు అరచుచూ పరిగెత్తటయు, నిన్ను వెంటాడి వేధించుచు ఆ నీచుడు కథ కథ పరులార ఆ ఘోరము గాంధీ అన్న ఆజ్ఞకు లోబడి విన్న పుల్కి గాని విడచునే విడచునే భీముడు వాడిన డోల ప్రాణము తీయక తిరిగి పంపబోలే. దేవి, ఇదే చెప్పుచున్నాను, ఈ చేతులతో వారిని కరవేర్చుకున్న నేను కుంతి సుత మధ్యముండనే కాదు, ఇదే నా శపథం.
స్వామి, ధన్యురాలు. అన్నట్టు ప్రభు, క్షణ క్రితము ఏదో చక్కటి మార్గమంటిరి, ఏమది?
అవును దేవి, ఈ కీచకుని చంపు యత్నమున నీవు నాకొక్కింత సహకరించవలేను సుమా.
నేనా?
అవును దేవి, నీవే. ఈ రాత్రి అంతయు ఎట్లునో గడిపి తెల్లవారుచుండగనే ఆ కామాంధుడు నిన్ను వెతకుకొనుచు అంతఃపురమునకు ప్రవేశించు. అది గమనించి నీవు మెల్లగా ఉద్యానవనమునకు జారుకుని అప్పుడు అతడు అక్కడకు కూడా వచ్చును. అంతట నీవే వానికి చిరునవ్వుతో ఎదురేగము దేవి.
అమ్మో, నేనా? నా వల్ల కాదు నాదా.
భయపడవలసిన పని లేదు. అతడు తన కోరికలు ఏ విధముగా వెల్లడించినను సరసోక్తులారుచు అంగీకరించిన దాని వలె నటించుము దేవి.
నాదా, మీరేమనుచున్నారు? పరపురుషులతో సరసాలాపంలా? అమ్మో, మహాపాపము కదా.
ఏమీయును కాదు, ఇది అంతయు వట్టి నటనయే. అయినను నీ భర్త ఆజ్ఞ కొరకు నీవు వర్తించుచుంటివి. ఇందు నీ దోషం ఏముండను దేవి. ఆ పైన చక్కని మాటలతో నమ్మపలికి రేపు రాత్రికి నిన్ను కలుసుకొనుటకు నర్తనశాలకు ఎవ్వరికంటా పడకుండా ఒంటరిగా రమ్మని
నాదా, మీరేదో చెప్పుచుంటిరి కానీ నా తల తిరిగిపోవచ్చు నా వల్ల కాదు, అమ్మో నా వల్ల కాదు.
ఆందోళన చెందవలసిన పని ఏమీనూ లేదు. చిన్నన్న గారి ఆలోచన కడు ప్రశంసనీయం, దివ్యముగా అన్నది. ఇప్పట్టున ఇంతకు మించిన తరుణోపాయం ఏదీనూ లేదు.
నీవెప్పుడు వచ్చితివి తమ్ముడు?
చీకటిలో మీకు కనపడలేదు కానీ నేను వచ్చి చాలాసేపైనది. మీ ప్రసంగమునకు అంతరాయము కలిగించడానికి ఇష్టము లేక అచ్చటనే ఉండిపోతుంది. కానీ చిన్నన్న గారు, ఆ నీచుని మీరు అంతమొందించటకు నిర్ణయించిన సమయము స్థలము రెండును అమోఘముగా అన్నది. పగలంతయు ఆటపాటల అలజడితో నుండి నర్తనశాల పొద్దుపోసరికి భయంకర నిశ్శబ్దముతో నుండి ఆ నీచుడంతా అరచి గీపిటను ఎవ్వరికీ వినపడదు. ఆ ఏర్పాట్లనియు చూచుకొనుటకు నేనున్నాడు కదా.
వింటివా దేవి? నీవెట్లైనను అతడు నర్తనశాలకు వచ్చినట్లు చేసినా చాలు, ఆపై వాడి పడి నే చూచుకుందును.
నాథ, నేను ఈ నటన మనర్పలేనేమో ప్రభు.
ఎట్లయినా నువ్వు మనస్సు చిక్కబట్టుకుని సహకరించితివా ఆ నీచ కీచకుని పీడ నీకు వదిలినట్లే దేవి.
సరే, అట్లే ప్రయత్నించదు, ఆపై భగవతేచ్ఛ. కానీ ఈ విషయమే మీ పెద్దన్నగారికి చాలా ముఖ్యము సుమా.
ఆ భారము నాకు వదిలివేయము. ఈ రాత్రికే ఏగి వారికి ఈ విషయం నిరింగించి వారి అంగీకారము కూడా తీసుకుందురు. నీకు ఆ భయం అక్కరలేదు.
వింటివా దేవి? ఇక నీ చేత శక్యమే. ఆ ముస్కరుని పాలిత మృత్యువాసము కాగలదు. నీవిక వెళ్ళిన.
అగ్రజ, నీవిక నిశ్చింతగా విశ్రమింపుము. నే పోయి పెద్దన్న గారిని కలియదు.
అట్లే సోదర, అన్నగారు ఒప్పించు భారము నీదే.
అటులనే.
విశేషము
ఏమని చెప్పుదును భట్టుగారు, నా రాచరికమునకు ఏదో అరిష్టము దాపురించినట్లు అగుపడుతున్నది. మహారాజునయుండి కీచకుడు నరించు నీచ కృత్యములను కల్లారా చూచి దండించలేని అసమర్థునిగా మిగిలిపోతుంది. మహారాణి సైతము నిద్రాహారములు మాని సంక్షోభిత మనస్కయై కృంగిపోవచున్నది. పాడియు పంటలు ప్రజలు భక్తి ప్రపత్తుల కూడియుండియో ప్రౌఢిమగల్గు సంతతియు ప్రాణములిచ్చడి భార్య కల్గి ఏ కీడు లేని రాజ్యమని కీర్తిని పొందితి గాని కీచకోడు పనులు మధించలతగోర్ప ఎటు మన సోచు నాకిలో. తుదకు మహామాత్యుల వారు కూడా ఏ పరిష్కారము చూపలేకుండా.
మహారాజా, తమకు తెలియనిది ఏమున్నది? ఆపదలు ఎదురైనప్పుడే ఆత్మవిశ్వాసముతో స్థిరచిత్తులై ముందుకు సాగవలెను. అంతే కాని తమరే ఇట్లు దీనత నుండి ఉండిన మహారాణి వారిని ఇంకెవరు ఓదార్చగలరు ప్రభు? బుద్ధిహీనము పుడమిపైన తెచ్చి పెట్టెడు ఘోర ప్రతిష్టలే. చాకచక్యమున క్షమించవలగాని ప్రభు, చాకచక్యమున క్షమించవలగాని అంతమగునే ఇటు ధైర్యమను తరిప. మహారాజా, ఒక్క మాట, ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షిత హాని కదా శృతులు ఘోషించుతున్నవి. తనకు హాని తలపెట్టిన వారు ఎవరైనను ఎంతటి శక్తిశాలి అయినను ధర్మము కాటువేయక మానదు ప్రభు. కాకపోతే ఆ ఘడియ వచ్చే వరకు మన బోటి వారము కాసింత వేచి ఉండవలసింది. అంతే, మీరిక నిశ్చింతగా మందిరమునకేగి విశ్రాంతి తీసుకుని ప్రభు, విశ్రాంతి తీసుకుని.
మీరన్నది యథార్థమే భట్టుగారు. అన్నింటికీ మనమే పరిష్కర్తలము కాదు.
అవును ప్రభు,
విధి విధానం ఎట్లున్నో అట్లే జరుగును. మనము నిమిత్త మాత్రులను. మీరికి వెళ్ళిరండి, నేనును మందిరమునకే కదా.
అట్లే ప్రభు. పరమేశ్వర, ఏమిటి నీ సంకల్పం? ఏమిటి నీ సంకల్పం? ఈ దుర్వస్థ పరంపరకి అంతే లేదా? దుర్మార్గుల దుశ్చర్యలకు సన్మార్గులు ఈ విధముగా బలి ఎగుతుండ చోద్యము చూచుట నీకు పాడియా పరంధామ, పాడియా పరంధామ.
అగ్రజ, మీరిందేమి చేయుచున్నారు?
నీవా నాయన? ఏమున్నది, మనవలే మహారాజు కూడా కీచకుడు రైతు దుష్కార్యములకు మనశ్శాంతి కరువై ఈ వనములో తిరుగాడుచు నాకు కబురప్పగా వచ్చింది. నిద్రమాని నీవిట్లు వచ్చితివి నాయన.
అగ్రజ, ఏమవుతున్నారు? నిద్రించుటయా? అప్రతిహత విక్రమ ప్రథితాగ్రగణ్యులు.